Card కనుక పోగొట్టుకున్నట్లయితే మీ కాడ ఆధార్ నెంబర్ కూడా లేకపోతే దానిని ఏ విధంగా ఆధార్ నెంబర్ అనేది తెలుసుకోవాలి, అలాగే ఏ విధంగా download చేసుకోవాలి దాని ద్వారా అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. మనకు ఇప్పుడు ప్రజెంట్ aadhaar card అనేది ప్రతిదానికి మ్యాండేటరీ కాబట్టి ఆధార్ నెంబర్ అనేది ఎక్కడికి పోయినా కానీ అడుగుతూ ఉంటారు. మనకి ఆధార్ నెంబర్ అనేది తెలియనప్పుడు మనం ఏ విధంగా రిట్రీవ్ చేసుకోవాలి అంటే దానికి ముఖ్యంగా రెండు మెథడ్స్ అనేవి ఉండడం ఉంటాయి. అందులో మొదటి మెథడ్ వచ్చేసి ఈ స్క్రీన్ మీద కనబడుతున్న హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ యాజ్ it ఈజ్గా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా చెప్పినట్లయితే వారు మీ ఆధార్ నెంబర్ అనేది చెప్పడం జరుగుతుంది. మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్లో కనుక ఏవైనా మిస్టేక్స్ ఉన్నా కానీ లేదా డిస్మ్యాచ్ అయినా కానీ వారు ఆధార్ నెంబర్ అనేది చెప్పరు. ఎందుకంటే ఆధార్ నెంబర్ అనేది ఎవరికంటే వారికి చెప్పకూడదు కాబట్టి వారు పక్కాగా మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది పక్కాగా కరెక్ట్గా ఉండేటట్లుగా చెప్పుకోవాలి. ఇది ఒక మెథడ్ అనమాట. రెండో మెథడ్ వచ్చేసి దీనికి ఆధార్కి మొబైల్ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి లింక్ అయ్యి ఉండాలి. లింక్ అయినట్లయితే మనం ఆన్లైన్లోనే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎటువంటి శ్రమ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం మొదటగా మీరు సెకండ్ మెథడ్లో కోసం మొదటగా మీరు క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని పైన సెర్చ్ బార్లో my Aadhaar dot U I D dot G O V dot I N ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్లయితే మనకు my Aadhaar website అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ అని ఉంది కదా, అది కొంచెం కిందకి స్క్రోల్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ రీట్రైవ్ ఈఐడి లేదా ఆధార్ నెంబర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి ఏం కావాలి, ఆధార్ నెంబర్ కావాలా, ఈఐడి నెంబర్ కావాలా అని వస్తుంది. మనకి ఆధార్ నెంబర్ కావాలి కాబట్టి ఆధార్ నెంబర్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎంటర్ నేమ్ అని ఉంది కదా, ఆ నేమ్ అనేది మీరు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో యాజ్ it is అదే విధంగా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. స్పెల్లింగ్స్ కానీ స్పేస్ కానీ యాజ్ it is ఆధార్లో ఉన్నట్టే ఎంటర్ చేయాలి. స్పేస్ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట, పేరుకి ఎక్కడ స్పేస్ ఉందో అక్కడ. అలాగే కింద మీ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి కింద మెయిల్ ఐడి అనేది లేదా మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ ఏదో ఒకటి ఆధార్కి లింక్ అయింది ఇవ్వచ్చు. ఎక్కువ శాతం మొబైల్ నెంబర్ లింక్ అయింది కాబట్టి మొబైల్ నెంబర్ ఇవ్వండి, మెయిల్ ఐడి అవసరం లేదు. ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేసుకోవాలి.
ఇలా క్యాప్చా ఎంటర్ చేశాక సెండ్ ఓటీపీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఈ విధంగా ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. చూసారు కదా, ఇక్కడ ఓటీపీ అనేది వచ్చింది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని your Aadhaar number ఈ send to your register mobile number అని ఉంది. అంటే మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది సెండ్ చేయడం జరిగింది అని ఆ మెసేజ్ యొక్క ఉద్దేశం. ఈ విధంగా ఆధార్ నెంబర్ అనేది మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఆధార్ కార్డు నెంబర్ కనుక మర్చిపోయినట్లయితే ఈజీగా ఆన్లైన్లో చేసుకునవచ్చు మొబైల్ నెంబర్ లింక్ అయినట్లయితే. లేదనుకుంటే ఇలా రాకపోతే మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి హెల్ప్ లైన్ ద్వారా మీ యొక్క ఆధార్ డీటెయిల్స్ ఖచ్చితంగా ఇచ్చినట్లయితే వారు మీ నెంబర్ అనేది చెప్పడం జరుగుతుంది. అలా నెంబర్ తెలుసుకున్న తర్వాత మళ్ళీ అదే వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ download అని ఉంది కదా, ఆ download మీద క్లిక్ చేసి ఇక్కడ మీ ఆధార్ నెంబరు ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డు అనేది download అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఆధార్ కార్డు download చేసుకునే విధానంని ప్రీవియస్లో ఒక వీడియోలో అయితే చూపించడం జరిగింది. ఆ వీడియో కనుక చూసినట్లయితే ఆధార్ కార్డు ఏ విధంగా download చేసుకోవాలి, అలాగే masked aadhaar card ఏ విధంగా download చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా తెలుసుకోవచ్చు. ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అలాగే పైన కార్ట్లో కూడా ఉంచుతాను, ఒకసారి క్లిక్ చేసి చూడగలరు. ఈ విధంగా మనం ఆధార్ నెంబర్ మర్చి ఆధార్ నెంబర్ మర్చిపోయినట్లయితే లేదా ఆధార్ కార్డు పోగొట్టుకున్నా కానీ మన ఆధార్ నెంబర్ తెలియకపోతే ఈ విధంగా తెలుసుకొనవచ్చు, ఈజీగా చాలా ఈజీగా తెలుసుకొనవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని సందర్శిస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.